హాయ్ అండి, welcome back to our channel Anu little Son. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంది అంటే కిడ్స్ స్పెషల్ అని చెప్పొచ్చు. మనకి సీజనల్గా దొరికే ఫ్రూట్ కదా ఇది, తాటికాయలు. ఈ తాటికాయలని చాలామంది చిన్నపిల్లలు తినరు. అలాంటి వాళ్ళ కోసం ఇలా అయితే చేసి పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తాయి. చాలా టిప్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే ఛానల్ని చెక్అవుట్ చేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం తాటికాయలను అయితే తీసుకొని నీట్గా లోపల ఉన్న తాటి ముంజలను అయితే వలిసేసుకోవాలి. వలుసుకున్న వాటిల్ని పైనంతా నీట్గా తొక్కంతా తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంతమంది పిల్లలు, మా పెద్ద అబ్బాయికి అయితే ఇలాగే ఇచ్చేసాను. స్పూన్లో సారీ బౌల్లో వేసి కొంచెం చక్కెర వేసి పెద్ద బాబు అయితే తినేశాడు. కానీ చిన్నోడు ఎలా చేసి ఇచ్చినా కూడా తినలేదు. అందుకోసం అని చెప్పేసి ఆయనకి వేరేగా చేశాను. అది ఎలాగో చూద్దాం ఇప్పుడు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఏం లేదు, దాన్ని మిక్సీ పట్టిన గుజ్జు ఉంటుంది కదా, అదైతే చిన్న గ్లాస్లో పెట్టి ఒక స్పూన్ పెట్టి డీప్ డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అది మనకి పుల్లైస్ లాగా అయితే అయిపోయింది. దాన్ని ఇప్పుడు చిన్న బాబుకి అయితే పెట్టాను. బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. మీ పిల్లలకి కూడా ఇలా కంపల్సరీగా పెట్టండి. డిస్టర్బెన్స్ వస్తూ ఉంది కదా, పక్కన వర్క్ జరుగుతుంది, అందుకని ఏమనుకోవద్దు. Thank you.